Munugode Congress MLA Komatireddy Rajagopal Reddy ఓ ప్రభుత్వ మహిళా ఉద్యోగిపై ఆగ్రహంతో ఊగిపోయారు. ఇవాల్టి వరకు పన్నులతో కలిపి ఎంత బిల్లు రికార్డు అయ్యిందో చెప్పాలని అధికారులను రాజగోపాల్ రెడ్డి ప్రశ్నించగా మహిళా ఉద్యోగి పేపర్పై ఏదో రాస్తున్నారు. దీంతో komatireddy rajagopal reddy పేపర్లను విసిరికొట్టి అడిగిన దానికి సమాధానం చెప్పాలని ఫైర్ అయ్యారు. నాలెడ్జ్ ఉందా అసలు మీకు? నాలెడ్జ్ ఉంటే పని చేయండి, లేకుంటే లీవ్ పెట్టి వెళ్ళిపోవాలని ఆగ్రహావేశాలు ప్రదర్శించారు. అడిగిన దానికి సమాధానం చెప్పాలని, మీరు చెబితే వినేందుకు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
రోజు వరకు యాజ్ అండ్ టుడే ఎంత బిల్ రికార్డ్ అయింది ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్? పని అడిగిన దానికి సమాధానం చెప్పరేంది? పని అడిగిన దానికి సమాధానం చెప్పరేంది? పని అడిగిన దానికి సమాధానం చెప్పరేంది? నాలెడ్జ్ ఉందా మీకు ఏమన్నా అసలు? నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు, అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు నాలెడ్జ్ ఉంటే పని చేయి, లేకపోతే వెళ్ళిపో, లీవ్ పెట్టి. నేను ఏం అడుగుతున్నా నీకు? 12 కోట్ల అగ్రిమెంట్ వాల్యూ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. 12 కోట్లలో ఎంత బుక్ అయింది గ్రాస్, ఇంకెంత ఉంది? 5 నిమిషాలు చెప్పండి నాకు. తెలుగు లేకుండా అడిగిన దానికి సమాధానం చెప్పిన తర్వాత మళ్ళీ మాట్లాడండి. నేను నువ్వు చెప్తే నేను ఇంకెందుకు రాలేదు నీకు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. ఓకే, నేను అడిగేది ఈ రోజు వరకు as and today.
Munugode Congress MLA Komatireddy Rajagopal Reddy ఓ ప్రభుత్వ మహిళా ఉద్యోగిపై ఆగ్రహంతో ఊగిపోయారు. ఇవాల్టి వరకు పన్నులతో కలిపి ఎంత బిల్లు రికార్డు అయిందో చెప్పాలని అధికారులను రాజగోపాల్ రెడ్డి ప్రశ్నించగా మహిళా ఉద్యోగి పేపర్పై ఏదో రాస్తున్నారు. దీంతో komatireddy rajagopal reddy పేపర్లను విసిరికొట్టి అడిగిన దానికి సమాధానం చెప్పాలని ఫైర్ అయ్యారు. నాలెడ్జ్ ఉందా అసలు మీకు? నాలెడ్జ్ ఉంటే పని చేయండి, లేకుంటే లీవ్ పెట్టి వెళ్ళిపోవాలని ఆగ్రహావేశాలు ప్రదర్శించారు. అడిగిన దానికి సమాధానం చెప్పాలని, మీరు చెబితే వినేందుకు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కిరణ్, చెప్పండి.
మునుగోడు ఎమ్మెల్యే komatireddy rajagopal reddy అధికారులపై ఫిరైనటువంటి ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే నిన్న చౌటుప్పల్ మున్సిపాలిటీ సంబంధించి పలు అభివృద్ధి పనులతో పాటు జరుగుతున్నటువంటి పనులను పర్యవేక్షించారు. దీంతో అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ సంబంధించిన అధికారులు, రెవెన్యూ అధికారులు హాజరు కావడం జరిగింది. అయితే వర్షాకాలం వస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కడ కూడా గత అనుభవాల దృష్ట్యా కూడా ఎక్కడ కూడా వాటర్ నిలవకుండా లోతట్టు ప్రాంతాలకు సంబంధించి కావచ్చు, ఎక్కువగా ఇటు డ్రైనేజీకి సంబంధించి కావచ్చు, ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా కూడా చర్యలు చేపట్టాలని కూడా మున్సిపల్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలకు సంబంధించి కావచ్చు, చెరువు కట్ట సంబంధించి శిఖం ఉన్నటువంటి అంటే దగ్గరలో ఉన్నటువంటి ఆ కాలనీలను కూడా ఆయన సందర్శించడం జరిగింది. వాటర్ సంబంధించి ఎక్కడ కూడా వాటర్ నిలవకుండా డ్రైనేజీ సంబంధించినటువంటి ప్రక్రియ కూడా వేగవంతం చేయాలని ఆయన ఆదేశాలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఒక డ్రైనేజ్ సంబంధించి ఇటీవల పనులు చేశారు. ఆ పనులకు సంబంధించి ఏడాది తిరగక ముందే కూడా పనులు డ్యామేజ్ అంటే చేసిన పనులు డ్యామేజ్ కావడంతో కూడా అధికారులపై సీరియస్ కావడం జరిగింది. అంటే కోట్ల నిధులు వెచ్చించినటువంటి పనులు అంటే త్వరితగతిన ఎందుకు పాడయ్యాయి, అదేవిధంగా ఎవరి కాంట్రాక్ట్ నిర్లక్ష్యమా లేకపోతే అధికారుల నిర్లక్ష్యమా అనేది కూడా ఒక నివేదిక ఆయన తెప్పించుకునేటువంటి ప్రయత్నంలో అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ సంబంధించిన అధికారులు కొంత నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకు కోపం రావడంతో కూడా అక్కడ పేపర్లు కూడా విసిరేయడం జరిగింది. ఆయన మొదటి నుంచి కూడా మునుగోడు మాజీ అంటే అంతకుముందుగా మునుగోడులో ఎమ్మెల్యేగా పనిచేశారు. గతంలో కూడా ఆయన అభివృద్ధి పనులకు సంబంధించి అంటే అభివృద్ధి అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయంలో అభివృద్ధి జరగలేదంటూ కూడా ఆయన ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయడం జరిగింది. ఆయన గతంలో చాలా సార్లు చెప్పుకుంటూ వచ్చారు, అభివృద్ధి విషయంలో రాజీ పడేది లేదని కూడా ఆయన చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ వస్తున్నారు. ప్రస్తుతం అయితే ఆయన అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులు తేవడంలో కూడా కొంత సక్సెస్ అవుతున్నప్పటికీ కూడా అభివృద్ధి పనులకు సంబంధించి కొంత నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడంతో కూడా ఆయన ఆ అధికారులపై కూడా ఫైర్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే అభివృద్ధి పనులకు సంబంధించి కోట్ల నిధులు ఖర్చు పెట్టినప్పటికీ కూడా నిర్లక్ష్యంగా నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా పనులు చేయడంపై కూడా అధికారులపై సీరియస్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. దానికి సంబంధించినటువంటి నివేదికను తెప్పించుకునేటువంటి క్రమంలో కూడా ఆ నివేదిక ఇవ్వకపోవడంతో పెద్ద ఎత్తున చేసిన పనుల్లో అవినీతి జరిగినట్టు కూడా ఎమ్మెల్యే ఫైర్ కావడం జరిగింది. ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ప్రత్యర్థికి సంబంధించిన ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన నేతలు కొంత నెగిటివ్ గా ప్రచారం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right,
అక్కడ గ్రౌండ్ లెవెల్లో మాత్రం అక్కడ అవినీతికి సంబంధించిన పెద్ద ఎత్తున అవినీతి జరుగుతున్నటువంటి నేపథ్యంలో కోట్ల నిధులు ఖర్చు అయినాయి, కానీ నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడంపై కూడా అక్కడ ఎమ్మెల్యే ఫైర్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. సుధాకర్.
thank you Kiran.